అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివరాత్రి కాబట్టి శివుని యొక్క లీలల్లోని ఒక అద్భుతమైన కథని మీతో షేర్ చేయబోతున్నానండి. శివరాత్రి రోజు శివ అనుగ్రహం కోసం మనం శివ నామస్మరణ చేస్తున్న, శివయ్య లీలల కథల రూపంలో, పాటల రూపంలో విన్న, మనం శివ పురాణం విన్నా చాలా మంచి పుణ్యం అనేది కలుగుతుంది. మనకు తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా ఆ మహాశివుడు తొలగించి కైలాస ప్రాప్తి కల్పిస్తారు. ఇక ఈ శివరాత్రి రోజున మీకందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివయ్య లీలను చూపించే ఈ అద్భుతమైన కథను విందామా? Welcome back to our channel positive vibes in telugu. పూర్వం కిరాత నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకు బ్రాహ్మణుడే కానీ అతనిలో ఆ లక్షణాలు ఏమీ ఉండేవి కావు. సంధ్యావందనం, పూజ, ఉపచారములు ఏవీ అతనికి కనపడేవి కావు. అతను వైశ్యవృత్తి యందు ఆసక్తి కనపరుస్తూ ఉండేవారు. తనను నమ్మి వచ్చిన వాళ్ళను దగా చేయడం, అలాగే తగులు పెట్టుకోవడం, ఇతరుల దగ్గర నుంచి డబ్బుని దోచుకోవడం, వీటిని ప్రధాన వృత్తిగా చేస్తూ బ్రతుకుతూ ఉండేవాడు. డబ్బే దైవంగా భావించే దేవరాజు ఒకరోజు స్నానానికి జలాశయం దగ్గరికి వెళ్తాడు. అక్కడ శోభావతి అనే వేషను చూసి మోహించి ఆమె మాయలో పడతాడు. ధనవంతులు కనపడితే అలాంటి వారు వదలరు కదా. ఆమె కూడా అతన్ని బాగా ఆకట్టుకుంది. ఇద్దరు స్వేచ్ఛగా కామ విరాహం సాగించారు. ఎలా వచ్చింది అలానే పోవాలి అన్నట్టు ఉన్నదంతా ఆ వేషకే ఖర్చు పెట్టేశాడు దేవరాజు. సౌందర్యవతి, శీలవతి, గుణవతి అయిన భార్య తల్లిదండ్రులు ఎంత వారించినా కూడా వినలేదు. ఒకరోజు చూసి వాళ్ళందరినీ హత్య చేసి ధనం కూడబెట్టుకొని ఆ వేశ్య ఇంటికి వెళ్ళి అక్కడే ఉండసాగాడు. అతని దగ్గర ధనం అయిపోయిన తరువాత ఆ సోకులాడి అతనిని తరిమేస్తుంది. వయసు కూడా పైబడింది. జ్వరంతో బాధపడుతూ ప్రతిష్టానాపురం చేరాడు. అక్కడ ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో శివపురాణం పఠనం అనేది జరుగుతూ ఉంది. జ్వరంతో ఉన్న దేవరాజు ఆ శివపురాణ పఠనం వింటూ ఉండేవాడు. ఆ శివపురాణం అతన్ని ఆయురార్థం ఒక రోజు పూర్తి అయిపోయాయి. శివపురాణం అయిపోయింది, అతని ఆయుష్ కూడా పూర్తయింది. అతన్ని తీసుకువెళ్ళటానికి యమదూతలు అక్కడికి వచ్చి అతన్ని తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. శివదూతలు అక్కడికి వచ్చారు. యమకింకర్లు అతని పాపాలు గుక్క తిప్పుకోకుండా చెప్పి, ఇతనికి ఈశ్వర సన్నిధానం ఎలా ప్రసాదిస్తారు అని యమదూతలు ప్రశ్నిస్తారు. అప్పుడు శివదూతలు ఎంత పాపం చేసినా చివరి క్షణాల్లో శివపురాణం కల్మషం లేకుండా విన్నాడు. అది శివ సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే మేము కైలాసానికి తీసుకెళ్ళటానికి వచ్చాము అని శివదూతలు చెబుతారు.
ఇక జరిగిన విషయం యమకింకరులు ధర్మరాజుకు చెప్తారు. అందుకు యమధర్మరాజు వాళ్ళని శివపురాణ మహత్యం వినిపించారు. శివపురాణం చదివినా విన్నా తెలుసుకున్న అటువంటి వారి జోలికి వెళ్ళొద్దని దూతలను ఆజ్ఞాపించాడు. శివపురాణం విన్నా గాని అటువంటి మహత్వ కలుగుతుంది అని సూత మహర్షి కూడా మనకు తెలియజేశాడు. అలాగే బాష్కలం అనే ఊరు ఒకటి ఉండేది. ఆ ఊరిలో బిందుగుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పరమనీచుడు. వాడిని కాదు కానీ ఆ ఊరే అంత అందరూ పాపాత్ములే. అందులో ముందుండేవాడు ఈ బిందుగుడు. ఒకరోజు అతను ఒక వేషను చూసి దాన్ని ఆకట్టుకొని దానితో ఉండటం మొదలుపెట్టాడు. ఇంటిలో ఉన్న భార్య మొహం కూడా చూడడం మానేశాడు అతను. తన భార్య అయిన చెంచుల ఎంతగానో బాధపడుతూ ఉండేది. కొన్నాళ్లకు భర్త కోసం ఎదురుచూసి తన వయసు యొక్క తొందరను అణుచుకోలేక తాను కూడా పరపురుష సాంగిత్యం పడిపోయింది. ఇది తెలుసుకున్న భర్త ఇంటికి వచ్చి భార్యను బాగా కొట్టాడు. చెంచుల ఏడుస్తూ తన బాధను చెప్పింది. నువ్వు సుఖపెడతావు అని నిన్ను కట్టుకున్నాను. ఏ రోగమో వస్తే కర్మ అని ఊరుకునేదాన్ని. కానీ నువ్వు ఇలా వ్యభిచారిణితో ఉంటే నా పరిస్థితి ఏంటి? నువ్వు సరిగా ఉంటే నేను ఇలా ఎందుకు చేస్తాను అని అడుగుతుంది. దానికి బిందుగుడు విశాల హృదయంతో ఆమెను అర్థం చేసుకొని ఇలా అంటాడు. నేను వ్యభిచరించకుండా ఉండలేను కాబట్టి నీవు కూడా పురుష సంపర్కం లేకుండా ఉండలేవు కాబట్టి నీవు కూడా జారినిగానే తిరుగు. వారి వద్ద డబ్బు గుంజి నాకు ఇస్తే నేను వ్యభిచారం చేసుకుంటానని, ఇంకా మనకి గొడవలు ఉండవని అంటారు. దానికి ఆమె కూడా ఒప్పుకుంటుంది. అలా కొంతకాలానికి బిందుగుడు మరణించాడు. చెంచుల విధవరాలైంది. అయినప్పటికీ జారత్వం మానలేకపోయింది ఆమె. కాలవశాన గోకర్ణ క్షేత్రం చేరి అక్కడ శివాలయంలో పురాణ శ్రవణం వింటూ ఉంది. పాపాలు ఎలా హింసించబడతాయో వింది. భయంతో ప్రవచనానంతరం పౌరాణికుల్ని కలిసి తన గురించి చెప్పి పాప పరిహారం అడిగింది. దానికి ఆయన శివపురాణం వినమన్నాడు. శివపురాణం శ్రవణం చేయమన్నారు. ఆమె అలాగే ఆచరించింది. ఫలితంగా దేహాంతం కైలాసం చేరి పార్వతి ఇష్టసఖుల్లో ఒకరిగా అయ్యింది. ఒకరోజు చెంచుల అమ్మవారిని స్తోత్రం చేసి తన నరజన్మ గురించి చెప్పి తన భర్త విషయం ఏమైనా తెలుసా తల్లి అని అడుగుతుంది. అప్పుడు అమ్మవారు ఆలోచించి, అమ్మాయి, నీ భర్త నరకంలో అనుభవించి వింధ్యాపర్వతం పైన పిశాచై తిరుగుతున్నాడు అని చెప్తుంది. దానికి చెంచుల ఎంతగానో బాధపడుతూ తన భర్తకు కూడా ఉత్తమ గతులు అనుగ్రహించమని కోరుతుంది. అందుకు అమ్మవారు చిరుమందహాసం చేసి గంధర్వుడైన తుంబురుడును రప్పించి చంచులతో పాటు వింధ్యాంద్రికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించారు. అక్కడ బిందుగ నామక పిశాచంగా ఉంది.
అతనికి శివపురాణం వినిపించి శుద్ధుని చేసి కైలాసం తీసుకురా అని శివదూతల్ని తోడిచ్చి పంపిస్తుంది. వాళ్ళు వింధ్యాద్రి చేరారు. అక్కడ పిచ్చిగొంతులు వేస్తూ వెర్రి మొర్రి చేష్టలు చేస్తూ బిందుగు పిశాచిని చూస్తారు. తుంబురుడు పిశాచాన్ని శివపురాణం వినమంటారు. దానికి అతను వినను కాక వినను అని చెప్పేస్తాడు. ఇలా కాదని కూడా వచ్చిన చెంచుల శివదూతల సాయంతో కాళ్ళు చేతులు కట్టిపడేసి కదలలేక ఉన్న బిందుగ పిశాచం ముందు తుంబురుడు శివపురాణాన్ని అతి మనోహరంగా గానం చేస్తాడు. ఆ గానానికి ముగ్ధులై వియచ్చురులంతా వింధ్యాపర్వతం మీదికి వస్తారు. శివపురాణం అయ్యేసరికి బిందుగుడి రాక్షస రూపం పోయింది. దివ్య రూపం ధరించి అందరితో కైలాసం వెళ్ళి శివపార్వతుల సేవలు చేస్తూ ఆనందంగా ఉన్నాడు. అంతటి మహత్తరమైన పురాణం శివపురాణం. మనం ఎవరైనా సరే బాగు చేయాలి, ఎవరినైనా బాగు చేయాలి అనుకుంటే కొట్టి అయినా సరే శివపురాణం వినిపించాలి. వింటే చాలు, తప్పకుండా శుద్ధులు అవుతారు అని శివపురాణ మహత్యం గురించి స్కంద పురాణంలో కూడా తెలపబడి ఉంది. అంటే శివపురాణం విన్నా, చదివినా, పఠించిన, పాఠం గాన రూపంలో విన్నా అంతటి పుణ్యం కలుగుతుంది. మనకు తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు అన్నీ తుడిచిపెట్టుకుపోయే శివపురాణం వినండి. అందులో ఈ మహాశివరాత్రి రోజున మనం శివపురాణ కథలు విన్నా, శివపురాణాన్ని చదివిన అత్యంత పుణ్యం. ప్రతి ఒక్కరికి కూడా ఆ ఈశ్వర ఏజ్య కలిగి శివుని యొక్క అనుగ్రహంతో అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.